ఈ నెల 26న చలో వైజాగ్కు తరలిరండి. వైజాగ్ ఆర్కే బీచ్ వద్ద రంగనాడు 37వ వర్ధంతిని పురస్కరించుకొని పార్టీలకు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా రావాలని బండారు నారాయణమూర్తి, గాదే బాలాజీ, రాధారంగా మిత్రమండలి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల అధ్యక్షుడు సలాది శ్రీనివాసబాబులు పిలుపునిచ్చారు. కాకినాడ రూరల్ గైగోలుపాడు విడదిల్లు కళ్యాణ మండపంలో గురువారం ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో వారు మాట్లాడుతూ వంగవీటి రంగా అందరి వాడని, పేదల పాలిట పెన్నిదని, రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా అందరూ కలిసి ఈ నెల 26వ తేదీ విశాఖపట్నం ఆర్కే బీచ్ వద్ద జరుగు రంగనాడు 37వ వర్ధంతి కార్యక్రమాలు జయప్రదం చేయాలని, సాయంత్రం 4 గంటలకి అందరూ తరలి రావాలని వారు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మోహర్ గంగాధర్, రెడ్ల రాఘవరావు, హిట్లర్ పన్నీరు వెంకటేశ్వరరావు, అడబాల సత్యనారాయణ, పవన్ బార్ బాబురావు, పండూరు గరగా పెదబాబు, పుత్రరావు, దళిత నాయకుడు పాండ్రంకి రాజు, పులి సతీష్ మాట్లాడారు. ప్రగడ చిన్న, గరగ శ్రీనివాసరావు, పబ్బినేడు అజయ్, సురేష్ తదితరులు పాల్గొన్నారు. ముందుగా పోస్టర్ను ఆవిష్కరించారు.
అందరికీ నమస్కారం. మరి మెహర్ గాంధీ గారు, గంగాధర్ గారు చెప్పినట్టు ఆయన ఇంగ్లీష్లో కొటేషన్ ఇచ్చారు. One and only man Vangaveeti Mohan Ranga, a common man. అతి కొద్ది కాలంలోనే ఆయన మ్యాన్ ఆఫ్ మిలీనియర్ అయ్యారు. ప్రతి ఒక్కరూ రంగా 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 అంటూనే రంగా గారు ఎలా నడుచుకున్నారో అలాంటి అడుగుజాడల్లోనే నడుస్తూ జైల్లో ఉండి ఆయన ఆ రోజుల్లో ఫోన్లు లేవు, సరైన బస్సులు కూడా లేని రోజుల్లో ఆయన పిలుపు మేరకు ఆ రోజుల్లో విజయవాడ ఇసుకేస్తే రాలేదని చెప్పేసి మేము మా చిన్నతనం 10 లక్షల మంది ఆ మీటింగ్కి అటెండ్ అయ్యి రంగానాడు అని చెప్పేసి ఆ రోజు కృష్ణానది తీరాన ఉవ్వెత్తున రంగా గారు మాట్లాడుతున్న మాటలకి ఎలాగ ప్రొంగి పొర్లేరో మాకు మా మైండ్లో కదలికల్లో ఉంది. ప్రతి నిత్యం మేము చూస్తున్నాం ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ రంగా గారు చేసినటువంటి త్యాగాలు. అటువంటి త్యాగాల గురించి మనం భావితరాల భవిష్యత్తుకి చెప్పాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా విగ్రహాలు పెట్టాలని చెప్పి మేము ఆలోచనలో ఉంటే ఎవరు వచ్చినా సరే, ఏ ఎమ్మెల్యే వచ్చినా సరే మాకు ఈ విగ్రహాల విషయంలో మటుకు రంగా గారిని తుడిచిపెడుతున్నారు. అయ్యా, దయించి మీకు చెప్పుకునేది మా భావితరాల భవిష్యత్తుకి విగ్రహాలు తప్ప మిమ్మల్ని కించపరిచే ఇదిలో మేము అడగట్లేదండి. మాకు ఒక విగ్రహం ఛాన్స్ ఇవ్వండి. కాకినాడ రూరల్లోని ప్రతి చోట విగ్రహాలు ఉన్నాయండి. నిన్నగాక మొన్న మన రామచంద్రపురం మినిస్టర్ గారు వాసంశెట్టి సుభాష్ గారు ఓపెన్ చేశారండి. అయ్యా, మాకు మాకేంటో ఇదేంటో తెలియదు. పోయిన ప్రభుత్వంలో కన్నబాబు గారు అది అచ్చంపేట జంక్షన్లో విగ్రహాన్ని పోలీసు వాళ్ళని పంపించి, సిఆర్పిఎఫ్ పోలీసు వాళ్ళని పంపించి రంగా గారి విగ్రహం అనేసరికి అందరూ డౌన్ అయిపోతారు. ఏంటో తెలియదు, ఈ మహిమ ఏంటో తెలియదు. తర్వాత ఇప్పుడు వచ్చిన మా ఎమ్మెల్యే గారికి కూడా దయించి ప్రార్థించి మాకు కాకినాడ రూరల్లో రంగా గారి విగ్రహం పెట్టాలని మిమ్మల్ని సభాముఖంగా కోరి.
కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయులు, మీడియా సోదరులు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు బండారు నారాయణమూర్తి, విశాఖపట్నం నుంచి వచ్చానండి. ఈ నెల 26వ తేదీ జరగబోయే రంగానాడు కార్యక్రమానికి మా సోదరులు గాదే బాలాజీ నేతృత్వంలో మా అందరూ మీ అందరి సహకారంతో ఆ కార్యక్రమాన్ని రంగా గారు పరంపదించి 27 సంవత్సరాలు కావస్తుంది. ఈ రోజుకి ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయన చేసిన హెల్ప్ అన్నీ సేవా కార్యక్రమాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఆయన జయంతి మనం ఆ రోజు ఆ కార్యక్రమాన్ని 26ని విశాఖపట్నం ఆర్కే బీచ్ ప్రాంతంలో జరుపుకోవడానికి ఈ ఉభయ గోదావరి జిల్లా మన శ్రీనివాస్ గారిని నేతృత్వంలో ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న రంగా గారి అభిమానులు, స్నేహితులు, ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా పెద్ద ఎత్తున విశాఖపట్నం తరలి రావాలని.
మన మూర్తి గారు మన రెండు జిల్లాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి వారిని, అలాగే మీ ద్వారా ఈ రెండు జిల్లాలకి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. రంగా గారు అంటే ఆయన గురించి మాట్లాడాలంటే ఎంత మాట్లాడినా తక్కువే. ఆయన ఏంటంటే మా కులంలో అంటే కాపు కులంలో పుట్టడం వల్ల మేమందరూ కూడా చాలా గర్విస్తూ ఉన్నాం. ఆయన ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. అతను ఏంటంటే బడుగు బలహీన వర్గాలన్నింటినీ కూడా కలుపుకుని వెళ్ళే వ్యక్తి అతను. ఆ రోజు అతను ఈ కార్యక్రమం అంటే అతను మర్డర్ జరగడానికి కారణం కూడా ఏంటంటే పేదవాళ్ళందరికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ కూడా ఇళ్ల స్థలాల గురించి ఆయన ధర్నా కార్యక్రమం చేస్తూ ఉంటే ఈ దుర్ఘటన జరిగింది. కాబట్టి దీనికి కులమని ఒకటి కాకుండా మొత్తం అన్ని కులాలని కలుపుకుని వెళ్ళే వ్యక్తి ఎవరంటే వంగవీటి మోహన్ రంగా గారు. అటువంటి వ్యక్తికి మామూలుగా రేపు వర్ధంతి సందర్భంగా మన వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి గట్టిగా మనందరం కూడా మన వాయిస్ వినిపించాలి, అలాగే మనం ఏంటన్నది కూడా చూపించాలని చెప్పేసి సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన సతీష్ బాబుకి, మన శ్రీనివాస్కి, మన రాఘవ్ గారికి, మూర్తి గారికి, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మరొకసారి తెలియజేసుకుంటూ జై హింద్.